వాడిన రైతు దగ్గర ఉన్నామన్నమాట. వచ్చేసి అనీ భాష అనీఫ్ దగ్గర ఉన్నామన్నమాట. వచ్చేసి రైతుల దగ్గర ఆయిల్స్ వాడింది అనమాట కంటిన్యూగా. ఇలా మనం వాడిన రైతుల దగ్గర ఉన్నామన్నమాట. ఎలా వర్క్ చేసింది, ఎంతవరకు వాళ్ళు దీనికి వచ్చేసి ఈ బిట్కి వచ్చేసి రెండు స్ప్రేయింగ్లు అయినవి. రెండు స్ప్రేయింగ్లతోనే వాళ్ళకు ఇంతకుముందు మన దగ్గరకు ఫస్ట్ వచ్చినప్పుడు గ్రోత్ లేదు, చెట్టు ఎదుగుదల లేదు, మనకు పూత కాత తక్కువ ఉంది, దృఢంగా లేదు అని అంటుండ్రి. వచ్చేసి వీళ్ళు ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే విందాం ఎలా వర్క్ చేసింది అన్న, చెప్పనా?
అన్న బాగా వర్క్ చేసిందన్న. నా పేరు హనీఫ్ మట్మారి. ఇది కాపు వచ్చేసి బాగా సెట్ అయిందన్న. ఇంకోటి పూత మొగ్గ బాగా వచ్చింది. తర్వాత ఆకు కూడా చాలా క్లారిటీగా ఉంది. ఇంతకుముందు వాడినదంటే రిజల్ట్ సరిగా లేకుండా ఇప్పుడు వాడినాం, ఇక్కడ బాగా పనిచేస్తున్నాయన్న. చాలా బాగా వర్క్ చేసిందన్న.
ఓకేనా, అది అనమాట. మీకు బయట వాడిన దానికన్నా త్రిప్స్ కానీ మైట్స్ కానీ తొందరగా వస్తున్నాయి. ఇప్పుడు ఎలా వర్క్ చేస్తుంది?
చాలా తొందరగా వర్క్ చేస్తుందన్న.
తొందరగా ఎఫెక్ట్గా వర్క్ చేస్తుంది.
తొందరగా వర్క్ చేస్తుందన్న.
లేట్గా మనకు దోమ త్రిప్స్ని రాకుండా పెడుతుంది అనమాట.
లేట్గా రాకుండా పనిచేస్తుందన్న. చాలా మంచిగా బాగుంది.
మొక్కను అనేది ఎటువంటి డిసీజ్ లేకుండా
చెట్టు పెరుగుదల కూడా ఎక్కువ పెరిగింది, చాలా ఎత్తు పెరిగింది.
పెరుగుదల మనకు ఖాతా సెట్ అవుతూ మనకు ఈ పెరుగుదల ఉంది, పూత ఖాతా ఉంది, అన్ని రకాలుగా ఉంది అనమాట.
కాదు
వచ్చేసి ఏ రైతును గమనించుకున్నా ఇలా క్వాలిటీగా రిజల్ట్ అనేది నెంబర్ 1గా ఉంటుంది అనమాట.
నెంబర్ 1 ఉంది.
వచ్చేసి ఆ చివరి వరకు వచ్చేసి ఎటు చూసుకున్నా వచ్చేసి. అన్న మీరు చెప్పండి అన్న, మీకు ఎలా అనిపించింది మన ఆయిల్స్ వాడిన తర్వాత నీకు మార్పు అనేది ఏం గమనించారు?
నా పేరు అలీ పాషానా. కానీ రెండు మాటలు అయింది ఇప్పుడు కొట్టనికే. కానీ సెట్ అంటే మాకు పర్వాలేదు, బాగా వచ్చేది.
ఓకే
మెదువుగానే బాగుంది కొమ్మ. కానీ ఫస్ట్కి మగ్గగానే లేకుండా ఇట్లా రెండు మాటలు కొట్టినప్పటి నుండి మగ్గ పూత మగ్గ బాగుంది, బాగా వచ్చేది, పర్వాలేదు.
ఓకేనా, ఓకే.
ఇందుకు మాత్రం నాకంటే నూనె అంటే బాగా పనిచేసింది.
అదే అన్న, ఖచ్చితంగా అన్న మనం ఇక పైన ఇప్పుడు ఈ స్ప్రేయింగ్లతోన మనకు ఎర్ర పురుగుకి, తెల్లదోమ, పచ్చదోమ ఏ డిసీజ్ ఉన్నా ఆల్ రకాలు క్లియర్ చేస్తూ మనకు ఖచ్చితమైన 100% ఎర్ర పురుగు రాకుండా కంట్రోల్ పెట్టే బాధ్యత కూడా మనదన్న. ఖచ్చితంగా వచ్చేసి 100% ఏందో ఎటువంటి డిసీజ్ రాకుండా మీకు ఖచ్చితంగా మీతో పాటు అనేక వాళ్ళు వేసింటారు కదా, వాళ్ళతో పోల్చుకుంటే వాళ్ళకన్నా 2-3 క్వింటాలు 5 క్వింటాల వరకు అదనంగా దిగుబడి తీసుకునే విధంగా మన తరపు నుంచి అడుగులు ఉంటాయన్న. ఖచ్చితంగా మన వరకు నుంచి అయితే ఆ గ్యారంటీ ఇవ్వగలమన్న. మీకు స్ప్రేయింగ్తో మీకు మార్పు అనేది ఎలా ఉందన్న?
చాలా బాగుంది అన్న.
బాగా చాలా బాగుంది.
నెంబర్ 1 రిజల్ట్ ఉంది. బాగా వర్క్ చేసినాయి. బ్లాక్ త్రిప్స్ కూడా బాగా కంట్రోల్ అయింది.
అదే అనమాట. ఎర్రనెల్లి త్రిప్స్ అన్ని రకాల త్రిప్స్,
త్రిప్స్ కానీ లేవు
అంతా త్రిప్స్ బాగా ఆకులు అనేది ఉండవన్న.
ఆ త్రిప్స్ ఉంటే ఆకులు అనేది ఇలా కలగా ఉండవు అనమాట. వచ్చేసి ఎర్రగా మారిపోయి మొత్తం రసం పీల్చి అసలు చెట్టు అనేది చాలా గడుసుబారిపోద్ది అనమాట. ఇలా మెత్తదనం ఉండదు అనమాట.
ఉండే కదా, మీద ఉండే కదా.
అదే అనమాట. ఇది వచ్చేసి మనం మటమారిలో ఉన్నామన్నమాట. రాయచూరు డిస్టిక్, రాయచూరు తాలూకాలోన మటమారి విలేజ్లో ఉన్నామన్నమాట. వచ్చేసి ఇలా ఏ రైతును చూసుకున్నా వచ్చేసి ఇదొక బిట్ అనమాట. ఇందాక తీసిన వీడియో అదొక బిట్టు, ఇదొక బిట్టులోనే ఉన్నామన్నమాట. ఇలా ఈయన వచ్చేసి భాష మిరపకి వాడినాడు, పత్తికి వాడినాడు అనమాట. మిరప ఎలా ఉందో మిరపలో కూడా వీడియో నీకు పక్క గట్ల పక్కనే దాని గురించి చూపిస్తాను అనమాట. ఒకసారి వచ్చేసి ఇది వచ్చేసి మిరప బిట్ట అనమాట. వచ్చేసి ఇది వచ్చేసి రైతుది అనమాట. వాడింది ఎలా ఉంది, ఎంత క్వాంటిటీగా ఎలా పెరుగుతుంది చూడు. వచ్చేసి ఎటు చూసుకున్నా ముడత లేదు, వైరస్ లేదు, మొక్క ఎటువంటి డిసీజు లేకుండా ఎంత వెల్దీగా ఎంత దృఢంగా ఉంది అనమాట. వచ్చేసి మొక్కల వెరైటీ అనమాట. ఏ క్రాప్లో చూసుకున్నా ఏ క్రాప్కైనా నెంబర్ 1గా క్వాలిటీగా రిజల్ట్ ఉండేలాగా మన తరపు నుంచి తెలియజేయడం జరిగింది అనమాట. వచ్చేసి ఇది అలా ఉంది దృఢంగా ఎదుగుతూ మొక్క అనేది ఎటు ఎటు చూసుకున్నా గ్రీన్నెస్, ఎటు చూసుకున్నా ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఎటు చూసుకున్నా ఇలా ఉందన్నమాట. వచ్చేసి ఇప్పుడు పత్తిలో చూసినావు కదా, మిరపలో నువ్వేం గమనించినావు, ఎలా వర్క్ చేసింది అనుకుంటున్నావు మిరపలోన?
మిరపలో చూడనా, మిరపలో ఇంక మరి ఇంకా నెంబర్ 1 ఉండదు. రెండు మాటలు వేసినాను మిరపకు గాన, ఫ్రై రెండు మాటలు వేసినాను.
స్ప్రింగ్ రౌండ్స్
కానీ ఏం దాని గురించి ఏం నెత్తి చెడుపుకునేదే లేదు మనం.
ఓకే.
ఏమేమో పురుగు ఉండే అన్నీ కంట్రోల్ అయ్యేదే అప్పుడు, ఇట్లు లేకుండే. మెత్తదనము అన్నీ బాగుండదు, మెదువు ఆకు కాపుగానే సెట్ అవుతూ ఉంది, పూత మగ్గ బాగా సెట్ అవుతూ ఉండదు ఈ రెండు మాటలు వాడిన దానికి.
చెప్పండి అప్ప, మీరు పక్కన రైతులు ఎలా అనిపిస్తుంది మీకు మిర్చికి కానీ కాటన్లో కానీ?
చాలా బాగుందన్న. చాలా బాగుంది, చాలా క్లారిటీగా ఉంది, ముదురు లేదు, ఏం లేదు. 2 సార్లు వాడినాము, చాలా క్లారిటీగా ఉంది. రిజల్ట్ మాత్రం నంబర్ 1 ఉంది.
ఓకేనా. మిర్చి రైతు కానీ కాటన్లో కానీ ఇతర రకాలుగా ఏ రైతును గమనించుకున్నా ఇలా ఉందన్నమాట. ఎటు చూసుకున్నా వచ్చేసి ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఒక్క మొక్కను కాదు, ఏదో ఒక్క మొక్క దగ్గర ఏదో హైట్ ఉన్న దగ్గర వీడియో తీసుకొని కవర్ చేసుకోవడం కాదనమాట. ఏ మొక్కను చూసుకున్నా ఇలా 1 by 1 ఏ మొక్కను చూసుకున్నా ఇలా ఉందన్నమాట. ఎటు చూసుకున్నా వచ్చేసి ఆ చివరి నుంచి ఈ చివరి దాకా ఎటు తిప్పుకున్నా వచ్చేసి ఇలా ఉంది వచ్చేసి. వీడియో ఇది అనమాట. ఇది వచ్చేసి ఇలా ఉంది. ఏ మిర్చిలో కానీ కాటన్లో కానీ ఇతర రకాలుగా ఏ రైతు ముఖంలో ప్రతి రైతు ముఖంలో పెట్టిన ప్రతి రూపాయికి రిజల్ట్ ఉండాలి. రైతుకి ఏ డిసీజు వలన ఇబ్బంది లేకుండా ప్రతి డిసీజ్కి వర్క్ చేయాలి, ప్రతి దానికి బాగుండాలని మన తరపున తెలియజేయడం జరుగుతుంది అనమాట. ప్రతి రైతు ముఖంలో చిరునవ్వు చూద్దాం. ఓకే, బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.